హాయ్ అందరికీ నమస్తే, నా పేరు NAZEER. ప్రజెంట్ అయితే మనం ఒక three BHK FLAT ఈ నెల ఇరవై ఒకటిన బ్యాంక్ ఆక్షన్లో అయితే ఇరవై తొమ్మిది లక్షలకి గొల్లపూడి వన్ సెంటర్లో అయితే రావడం జరిగిందండి. చాలామంది అయితే అడుగుతున్నారు, గొల్లపూడిలో ఒక ట్వంటీ నైన్ ల్యాక్స్లో బ్యాంక్ ఆక్షన్లో కానీ ఏమైనా త్రిబుల్ బెడ్రూమ్స్ ఉంటే చూడమని. సో అలాంటి వాళ్ళైతే గమనించగలరు. ఇరవై తొమ్మిది రిజర్వ్ ప్రైస్ అండి. అక్కడి నుంచి అయితే ప్రాపర్టీ పోటీ ఉంటే పెరుగుతుంది, లేకపోతే దాని మీదే సింగిల్ బిడ్ మీద అయిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ట్వంటీ నైన్ ల్యాక్స్కి మనకి ఈ నెల ఇరవై ఒకటిన అంటే ఎల్లుండు మనకు ఆక్షన్కి అయితే రావడం జరిగింది. ప్రాపర్టీ సంబంధించి లోపల వీడియో కూడా పర్మిషన్ అడిగి తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ వీడియో అయితే చూద్దాం ఒకసారి. సో ఇది ప్రాపర్టీ దగ్గర ఉన్న చుట్టూ ఉన్న location అండి, చూసుకోవచ్చు. వన్ సెంటర్ నుంచి సమీపంలో ఉంటుంది. ఇటు మనకి రెండు రోడ్లు ఉన్నాయండి. వన్ సెంటర్ నుంచి రావచ్చు, రెండోది వచ్చేసరికి ఇటు దత్తా కళ్యాణ మండపం నుంచి కూడా రావచ్చు అనమాట. ఈ హిమజ ఎన్క్లేవ్ అని దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మీకు ఈ ప్రాపర్టీ వెస్ట్ ఫేస్లో అయితే రావడం జరిగిందండి. సెకండ్ ఫ్లోర్ అండి, అంటే ఇప్పుడు మీకు కనబడుతుంది చూసారా, ఫస్ట్ సెకండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు రావడం జరిగింది. కింద అంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. టోటల్ ఎస్ఎఫ్టీ పన్నెండు వందల పది ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఇది ఈ రోజు అయితే విసిటింగ్ అయితే జరుగుతుందండి, లోపల చూపిస్తారు. మీరు రెండు రెండున్నర వరకు మీరు వెళ్ళి విసిటింగ్ అయితే చేయొచ్చు. మన టీమ్మేట్స్కి మీరు మన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మన టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారనమాట. ఈ కిందంతా కూడా పార్కింగ్ స్పేస్, లిఫ్ట్ అయితే ఉంది. ప్రాపర్టీ అయితే బాగుందండి. సెకండ్ ఫ్లోర్లో అయితే రావడం జరిగింది. ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షలకి అయితే రావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ కట్టి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అయితే అవుతుందండి ఏజ్. కండిషన్ కూడా బాగుంది, ఏరియా కూడా బాగుంటుందండి, location బాగుంటుంది. గొల్లపూడి వన్ సెంటర్కి విజయవాడ మనకి ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అన్నమాట. ఇవి వచ్చేసేసరికి మెట్లు అయితే ఉన్నాయి. కింద వాచ్మెన్ రూమ్ ఇచ్చారు, కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి ఉంది. ఇదైతే లిఫ్ట్ ప్రొవిజన్. ఇటువైపు వచ్చేసరికి మెట్లు అండి. సెకండ్ ఫ్లోర్ కాబట్టి మా వాళ్ళు మెట్లు ఎక్కి వెళ్తున్నారు. కింద లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. డబుల్ బెడ్రూమ్ FLAT అండి ఇది, సారీ త్రిబుల్ బెడ్రూమ్ FLAT అండి. మూడు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి, హాల్, కిచెన్, బాల్కనీ. మీకు టోటల్ పన్నెండు వందల పది ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ప్లింత్ ఎనిమిది వందల యాభై మూడు అయితే వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు.
సెకండ్ ఫ్లోర్లోనే ఉందండి. త్రీ బిహెచ్కే ట్వంటీ నైన్ ల్యాక్స్కి రావడం జరిగింది. నేను ఇంతకుముందు పైన కూడా అమ్మడం జరిగిందండి. అది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి అమ్మాము అప్పుడు త్రీ బిహెచ్కే ఫ్లాట్ని నాలుగేళ్ల క్రితం. సో ఇప్పుడు అందులోనే మనకి ఆక్షన్లో రావడం జరిగింది. అది ఇరవై తొమ్మిది లక్షలకి రావడం జరిగింది. ఇది పడమర ఫేస్ అండి. ఇదంతా కూడా హాల్ అన్నమాట. ఇది హాల్ స్పేస్. మూడు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ ఉంది, ఇటు చూడొచ్చండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇదైతే మాస్టర్ బెడ్రూము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇటు వెంటిలేషన్ బాగా వస్తున్నాయండి. ఇదైతే వాష్రూమ్ అన్నమాట. అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉంది. చాలామంది అయితే అడుగుతున్నారు ట్వంటీ నైన్ ల్యాక్స్లో కావాలని. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒకసారి గమనించగలరు. కబోర్డ్ వర్క్స్ కూడా చేసి ఉన్నాయండి. పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంది ప్రాపర్టీ. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మనకి అన్డివైడెడ్ షేర్ ముప్పై ఆరు గజాల దాకా అయితే వస్తుంది. నాకు తెలిసి ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టి రిమైనింగ్ లోన్ కూడా వెళ్ళొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఇటు చూసుకోవచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటున్నాను నేను. అండ్ రెండు అటువైపు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. ఒకటి కిచెన్, ఒకటి బెడ్రూమ్ ఇచ్చారు. ఇంకొక బెడ్రూమ్ అయితే చూపిస్తున్నారండి. ఇది ఇంకోటి. దీనికి బాల్కనీకి అయితే రూట్ అయితే ఉంది, తలుపులు ఉన్నాయి అటువైపు. ఇది రెండో బెడ్రూము. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పన్నెండు వందల పది ఎస్ఎఫ్టీ వస్తుందండి. Second floor, west facing, car parking అయితే ఉంది. కబోర్డ్ వర్క్స్ కూడా చేసి ఉన్నాయి. కండిషన్ అయితే బాగుందండి. ఎటువంటి రిపేర్ వర్క్స్ లాంటివి అయితే ఏమీ లేవు. బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల ఇరవై తొమ్మిదిన మనకి ఆక్షన్ రావడం అయితే జరిగింది. చూడొచ్చు. ప్రాపర్టీ కూడా మంచి కండిషన్లో అయితే ఉందండి. కృష్ణ గారు హాయ్ అయితే చెప్తున్నారు. హాయ్ కృష్ణ గారు.
సో బడ్జెట్లో ఎవరైతే గొల్లపూడి వన్ సెంటర్ సమీపంలో ఒక three B H K flat with car parking వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించండి. సో ఇది బయట వాష్రూమ్ ఇచ్చారు దీనికి, చూసుకోవచ్చు. చుట్టూ ఉన్న location కూడా కనబడుతుంది మనకి. సత్యనారాయణ గారు హాయ్ అయితే చెప్పారండి. హాయ్ అండి సత్యనారాయణ గారు. ఇదైతే బాల్కనీ స్పేస్ అండి. ఇది ఇటువైపు కూడా మనకి బాల్కనీ స్పేస్ అయితే ఉంది. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ బయట ఇచ్చారు. మళ్ళీ హాల్ స్పేస్కి వచ్చాము. మొత్తం మూడు బెడ్రూమ్స్ ఉంటాయి. ప్రజెంట్ రెండు బెడ్రూమ్స్ చూసాము, మూడో బెడ్రూమ్ అటువైపు కనబడుతుందండి. ఇది హాల్ స్పేస్ అన్నమాట. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఎవరైతే బడ్జెట్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ FLAT ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఇరవై తొమ్మిది లక్షలకే వస్తుంది. సో ఇది బాల్కనీ స్పేస్, వాష్ ఏరియా, చుట్టూ ఉన్న location అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి ఇరవై తొమ్మిది లక్షలకి ఈ నెల ఆక్షన్లో రావడం జరిగింది. ట్వంటీ వన్ ఆక్షన్ ఈ రోజు రేపు మనకి టైం అయితే ఉంది. ఆ ప్రాపర్టీ విసిటింగ్ చూడాలి అనుకుంటే కనుక ఈ రోజు అయితే చూడొచ్చు. ఆల్రెడీ అయితే మన టీమ్మేట్స్ అయితే విసిటింగ్ అయితే చూపిస్తున్నారు. సో మీరు అక్కడికి వెళ్ళి కూడా ప్రాపర్టీ అయితే ఒకసారి చూడొచ్చు. సార్ రిటర్న్స్ లైవ్ లోన్ చూద్దా, రిటర్న్స్లో లోన్ రిటర్న్స్ లేవు, లోన్ వస్తుందా అన్నారు. ఖచ్చితంగా అయితే లోన్ వస్తుందండి. కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ అయితే వస్తాయి. Auction properties కొనడానికి అయితే కుదరదు, కానీ రెగ్యులర్ ప్రాపర్టీస్ ఏమైనా తీసుకుంటే కనుక ఖచ్చితంగా లోన్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయండి. కొన్ని బ్యాంకులకి అయితే వస్తాయి Auction properties అయినా చూసుకొని చూస్ చేయాలండి. సత్యనారాయణ గారు రిటర్న్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా లోన్ అయితే కొన్ని బ్యాంకుల్లో అయితే వస్తాయి, అన్ని బ్యాంకుల్లో అయితే రావు. సో కంటిన్యూషన్ అయితే చూద్దాము. ఇదంతా కూడా వాష్ ఏరియాకి సంబంధించి అండ్ బెడ్రూము. ఇటు నుంచి ఇట్లా వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ నుంచి వచ్చాం కదండి. కిచెన్ రూమ్ చూపించలేదు, సో కిచెన్కి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఇది కిచెన్ రూమ్ అండి.
అంతా కూడా కిచెన్. కిచెన్కి అటువైపుగానే వాష్ ఏరియా అయితే ఉంది. సో ఇదండి ఈ three BHK FLAT మనకి ఇరవై తొమ్మిది లక్షలకి రావడం జరిగింది. IT returns and మీకు లేదంటే శాలరీ స్లిప్స్ అలాంటివి ఏమైనా ఉన్నా ఇన్కమ్ ప్రూఫ్ చూపించగలిగితే కనుక లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టుకొని రిమైనింగ్ అయితే లోన్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. ప్రజెంట్ అయితే మన టీమ్మేట్స్ అయితే అక్కడే ఉన్నారు, ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తున్నారు. సో మీరు కూడా వెళ్ళి చూడాలనుకుంటే కనుక కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు అండ్ ప్రాపర్టీ కూడా చూసుకోవచ్చు. సో మనకు అవకాశం ఈ రోజు రేపు ఉంది కాబట్టి కొంచెం తొందరగా ముందుకెళ్ళినట్లయితే Best property వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. Thank you అండి. Thank you for watching. S B associate Nazeer.